హలో అండి. హాయ్, నమస్తే. Welcome back to our channel bhumitrend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వాటర్ ఏంటి లోపలికి ఇలా వస్తున్నాయి అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా వర్షం నీళ్ళండి. భారీ వర్షం వచ్చేసింది. ఈవినింగ్ 6:30కి స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఇది ఆగలేదన్నమాట, కంటిన్యూగా పడుతూనే ఉంది. గాలి వాన రెండు వస్తున్నాయి కాబట్టి వాటర్ లోపలికి వస్తున్నాయి అన్నమాట. అంటే లోపలికైతే వాటర్ ఏమీ రాదు, కాకపోతే ఈరోజు గాలి వాన రెండు ఒకేసారి వచ్చేసరికి అది కూడా ఎక్కువగా ఉంది గాలి. సో అందువల్ల వర్షం లోపలికి కొడుతుంది. ఇలా డోర్ వేసి దానికి పట్ట అంటే సూపర్ పట్ట ఉంటుంది కదా, బియ్యం సంచి, అలాంటిది అడ్డు పెట్టినా కూడా అసలు ఆగట్లేదు. వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో, బకెట్తో పోస్తే ఎలా వస్తాయో అలా వస్తున్నాయి. యాక్చువల్గా అయితే ఫస్ట్ వర్షం స్టార్ట్ అయినప్పుడు నేను కొద్దిగా పడుతుందని అనేసి ఒక చిన్న క్లాత్ వేసాను. అంటే నార్మల్ బండలు తుడిచే బట్ట ఉంటుంది కదా, అది వేసేసాను అనమాట. ఇంకొద్దిసేపుకి చూడండి ఎలా వస్తున్నాయి వాటర్, అస్సలు బిందెతో బకెట్తో పోసినట్లు వస్తున్నాయి. ఇలా రావడం చూసి ఇంకా ఇదైతే కాదనేసి ఇంకా చిన్న చిన్న క్లాత్ వేసినా కూడా దీనికి సెట్ అవ్వదు. సో అందుకోసమని నేను ఒక పెద్ద బొంత తీసుకొని, అంటే మనం బెడ్షీట్లు వేసుకుంటాం కదా బంత, ఆ బంత తీసుకొని వేసేసాను అనమాట. అదైతే ఎంత వాటర్ అయినా పీల్చేసుకుంటుంది. సో ఇప్పుడైతే నేను ప్రజెంట్ ఈ వాటర్ అన్నీ ఆపాలి అంటే మెయిన్ అదే కాబట్టి ఒక పెద్ద బంత తీసుకొని ఇలా చుట్టూ దానికి అడ్డు పెట్టేశాను. వాటర్ ఇల్లంతా స్ప్రెడ్ అవ్వకోకుండా అది పీల్చేసుకుంటుంది. సో ఇలా పెట్టేశాను అనమాట. కొద్దిసేపటికి ఇది కూడా సరిపోలేదండి, ఇంకా ఎక్కువ వర్షం వచ్చేసరికి ఇది కూడా ఆగలేదన్నమాట. ఈ బొంత అంతా నానిపోయి దానికి కింద నుంచి వాటర్ పక్కకి వెళ్ళిపోతున్నాయి అనమాట. సో బెడ్రూమ్లోకి వెళ్ళకోకుండా మళ్ళీ నేను ఇంకొక బెడ్షీట్ కూడా వేసేసాను దీనికి. ఆ బెడ్షీట్ వేసినా కూడా అసలు ఆగట్లేదు. బెడ్షీట్ మొత్తం తడిచిపోయింది, అలాగే ఈ బంత మొత్తం తడిచిపోయింది, నేను వేసిన క్లాత్ కూడా తడిచిపోయిందండి. అంత పెద్ద వర్షం వచ్చిందనమాట. నార్మల్గా మనం ఈ చిన్న వర్షానికి అసలు తట్టుకోలేకపోతున్నాము. మరి వరదలు వచ్చినప్పుడు వరదల్లో ఎలా ఉంటారా అనేది చాలా భయం వేసింది నాకైతే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక క్లాత్ వేసాను, అలాగే ఒక బొంత వేసాను, బెడ్షీట్ వేసాను, అయినా కూడా వాటర్ వస్తూనే ఉన్నాయి ఇప్పటికీ కూడా. చూడండి ఆ డోర్స్ అందులో నుంచి కింద వైపు నుంచి వస్తూనే ఉన్నాయి వాటర్. ఈ సమ్మర్లో ఇంత పెద్ద వర్షం రావడం అనేది నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే హీట్ ఎక్కువ అయిపోయింది. సో ఇలా వర్షం పడితే కొంచెం కూల్ అవుతుందని మనం అనుకుంటాము, కానీ చాలా వేడి ఎక్కువ అవుతుంది. సడన్గా ఇంత పెద్ద వర్షం రావడం వల్ల పిల్లలు కూడా ఇంకా క్లాస్ నుండి ఇంటికి రాలేదండి. ఇప్పుడు టైం అయితే 7:15 అయింది. సో ఇప్పటి వరకు కూడా వర్షం అయితే అస్సలు ఆగట్లేదు, ఫుల్ వర్షం వస్తుంది. కాకపోతే మా బన్నీ ఉంది కదా నాకు తోడుగా, బన్నీ వల్ల చాలా ధైర్యం ఉంటుందన్నమాట. ఫస్ట్ బన్నీని ఇంటికి తీసుకుని వచ్చినప్పుడు అసలు కుక్కలు పెంచుకోవడం అంటే నాకు ఇష్టం ఉంటుండలేదు, నేను వద్దు అని ఎక్కువగా దాన్ని అవాయిడ్ చేసేదాన్ని అనమాట. కానీ అదేంటో మరి అది మా ఇంట్లో ఉండడం వల్ల మాలో బాగా కలిసిపోయి నాకు దగ్గర అయిపోయింది అనమాట, బాగా అలవాటు పడిపోయింది. సో అలా అయిపోయిందనమాట. నాకు ఈ ఇంట్లో పిల్లలు ఆయన అందరూ ఆఫీస్కి వెళ్ళినా కూడా అదొక మంచి తోడు ఉంటుందన్నమాట ఇంట్లో. చూస్తున్నారు కదా ఎలా కూర్చోయిందో చూడండి.
ఈ వర్షం అయితే ఇప్పుడప్పుడే ఆగేలాగా లేదు, చాలా పెద్ద వర్షం వస్తుందండి. చూస్తున్నారు కదా, మీకు సౌండ్ కూడా వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడప్పుడే ఆగేలా లేదు. ఎక్కువగా ఉరుములు మెరుపులు కూడా ఉన్నాయన్నమాట. సో ఇలాంటప్పుడు డోర్లు ఓపెన్ చేసుకొని బయటికి పోవాలన్నా భయమే ఈ చీకట్లో, అది కూడా నైట్ టైమ్స్. డే టైంలో వస్తే ఎంత వర్షమైనా మనకు భయం అనిపించదు, నైట్ టైమ్స్ అంటే కొంచెం భయమే అనిపిస్తుంది కదా. చూడండి ఉరుములు మెరుపులు ఎలా ఉన్నాయో బయట వైపు. ఇప్పుడు ఈ వర్షం ఆగిపోయిన తర్వాత ఈ మొత్తాన్ని క్లీన్ చేసుకునేది ఉంటుంది. ఈ క్లీన్ చేసుకోవడానికి చాలా విసుగు వస్తుందండి, ఎక్కువ పని ఇదే అవుతుందన్నమాట. ఓకే అండి, మరి ఈ వర్షం అయితే ఇప్పుడే ఆగేలాగా లేదు, ఎప్పుడు ఆగిపోతుందో అప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఈ వర్షం ఎప్పుడెప్పుడు ఆగిపోతుందా, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలా అని వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుందండి. ఇప్పుడైతే వర్షం సౌండ్ ఏమీ రావట్లేదు, వర్షం చాలా చిన్నగా పడుతుంది, లోపలికి వాటర్ కూడా రావట్లేదు అనమాట. సో అందుకోసమనే నేను ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నాను. బయట చూసారా, గాలికి ఎక్కడొక్కడ పడిపోయాయి, పెద్ద గాలి వచ్చేసింది అనమాట ఒకేసారి. వర్షం కూడా ఇంకా ఆగలేదు, చిన్న చిన్నగా వస్తుంది. ఇక్కడ పైప్కి ఏదో అడ్డం పడినట్లుంది, వాటర్ కూడా ఆగిపోయాయి. ఇది ఏం అడ్డం పడకపోయినా అప్పుడప్పుడు గాలి పట్టేస్తూ ఉంటుందండి. ఒకసారి దానిపైన అలా తట్టినప్పుడు వాటర్ అన్నీ కూడా కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ చెట్లలో కూడా చాలా వాటర్ నిలిచిపోయాయి చూడండి, అక్కడ వరకు ఉన్నాయి వాటర్. ఇప్పుడు అప్పుడే కరెంట్ కూడా వచ్చేలాగా లేదు. ఈ కరెక్ట్ టైంకే పిల్లలు ఇంట్లో లేరు, అలాగే పిల్లల్ని తీసుకొని రావడానికి ఆయన వెళ్ళి అక్కడే చిక్కుకొని పోయారనమాట. వర్షం ఎక్కువగా రావడం వల్ల అక్కడే ఉండిపోయారు వాళ్ళు. సో వాళ్ళు కూడా వస్తున్నామని ఫోన్ చేశారు. ఈ లోపు మొత్తం ఇల్లు నేను క్లీన్ చేసుకోవాలి. ఇంకా వర్షం అయితే చిన్నగా పడుతుందండి, ఇంకా పెద్దగా అయితే వస్తుందని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే గాలి మొత్తం తగ్గిపోయింది, మొత్తం కామ్ అయిపోయింది అనమాట. ఒక్కసారి సైలెంట్ అయిపోయింది. ఫస్ట్ వర్షం స్టార్ట్ అయినప్పుడు నేను ఇంత పడదనుకున్నా అండి, జస్ట్ నార్మల్గా వస్తుందేమో అనుకున్నాను, మరి ఇంత ఎక్కువగా వస్తుంది అనుకోలేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి లాస్ట్ వరకు నీళ్ళు ఆగిపోయాయి అనమాట. ఇంత పెద్ద బొంత వేసినా కూడా ఇది మొత్తం పీల్చుకొని మొత్తం తడిచిపోయిందండి ఇదంతా. అయినా కూడా ఎన్ని వాటర్ మిగిలాయి అక్కడ. సో ఇప్పుడు ఈ వాటర్ అన్నింటినీ కూడా నేను బయటకు వేసుకోవాలి, అలాగే వీటన్నిటిని తీసేసుకోవాలి. మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకొని వీటిని పిండుకొని ఇది ఒక పెద్ద పంచాయతీ అనమాట. సో వర్షం పడితే ఇలా ఉంటుంది, అది కూడా పెద్ద వర్షం వచ్చినప్పుడే. నార్మల్గా చిన్న చిన్న వర్షాలకైతే ఏమి ఇంత అనిపించదండి. అది కూడా ఎక్కువగా గాలి ఉన్నప్పుడు, లేదంటే ఒలిపిరి కొడితే లోపలికి అంటే డోర్ వైపు ఎక్కువగా వర్షం పడింది అనుకో వాటర్ వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే మా డోర్కి ఫ్రంట్ సైడ్ ఏమీ అడ్డం లేదు. ఓకే అండి, మరి ఇదంతా క్లీన్ చేసుకోవడానికి చాలా టైమే పట్టేలాగుంది. ఇలా మొబైల్ చేతిలో పట్టుకొని చేసుకోవాలంటే చాలా కష్టం కదా. సో అందుకోసమని ఈ వీడియోని అయితే క్లోజ్ చేసేస్తున్నా. మరి ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసినందుకు చాలా thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. Thanks for watching.